Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో వితంతు పెన్షన్ తీసుకున్న వారికి అయితే ఒక పెద్ద శుభవార్త అనేది సీఎం చంద్రబాబు అందించారు. అలాగే వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వారికి కూడా ఒక పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. కేవలం వితంతు మరియు వృద్ధాప్య పెన్షన్కు మాత్రమే ఈ శుభవార్త. ఈ శుభవార్త ఏంటి? ఏపీ ప్రభుత్వం వారిద్దరికి మాత్రమే ఎందుకు ఆప్షన్ ఇచ్చింది, ఏమి ఆప్షన్ ఇచ్చింది అనే వివరాలు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది వితంతు మరియు వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వారికి అయితే ఒక పెద్ద శుభవార్త అనేది అందించింది. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భర్తను కోల్పోయిన భార్యకు వెంటనే వితంతు పెన్షన్ మంజూరు అయ్యేలా ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. నెలలో 1వ తారీఖు నుండి 15వ తారీఖు లోపు భర్త మరణిస్తే ఆ పెన్షన్ వెంటనే భార్యకు ఇచ్చేలా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే 15 నుండి 30 లోపు మరణిస్తే ఆ పెన్షన్ మరుసటి నెల భార్యకు ఇచ్చే విధంగా చూస్తామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. భర్తను కోల్పోయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వితంతువుకు భరోసా కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. వితంతు పింఛన్ల కోసం గత ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగిపోయేలా తిరిగేవారని, అలా తిరిగిన పింఛన్ ఎప్పటికి మంజూరు చేస్తారో తెలియక సతమతం అయ్యేవారని సీఎం చంద్రబాబు అన్నారు. అయితే ఇప్పుడు వితంతువుకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. 1వ తేదీ నుండి 15 లోపు మరణిస్తే వెంటనే పింఛన్ను భార్యకు అందజేయాలని, అదే 15 నుండి 30 లోపు మరణిస్తే ఆ పింఛన్ను మరుసటి నెలలో వెంటనే భార్యకు ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం వాళ్ళు చేయాల్సిందల్లా ఒకటే, కేవలం భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్, భార్య యొక్క Aadhaar card, caste certificate and income certificate ఇవన్నీ ఎంపీడీఓకు సమర్పించాల్సి ఉంటుంది. ఎంపీడీఓ వెరిఫై చేసిన వెంటనే మీకు పెన్షన్ ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుంది. అలాగే వృద్ధాప్య పెన్షన్ కూడా భర్త మరణిస్తే వెంటనే భార్యకు వచ్చే విధంగా చూడాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. అలాగే ఎవరైనా కూడా 3 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకునే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కొంతమంది అనివార్య కారణాల వల్ల ఒక నెల పెన్షన్ తీసుకోలేకపోవచ్చు. అటువంటి వారివి ఆ నెల మరుసటి నెల కలిపి 2 నెలల పెన్షన్ ఒకసారి తీసుకోవచ్చు, లేదా 3 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు. ఈ అవకాశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం పెన్షన్దారులకు కల్పించింది. ప్రభుత్వం తీసుకున్న ఈ వితంతు పెన్షన్ మరియు వృద్ధాప్య పెన్షన్ గురించి మీకు ఏమనిపించిందో కింద కామెంట్లో రాయండి. ఈ 2 లేదా 3 నిమిషాల వీడియో మీకు ఎంతో కొంత ప్రభుత్వ పథకాల గురించి తెలియజేసింది అని అనుకుంటున్నాను. ఈ మ్యాటర్ మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.